మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కండి.
పోరాడి పోరాడి తీరుతాం, పోరాడి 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 తీరుతాం, పోరాడి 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 తీరుతాం. ఇవ్వాలి కనీస వేతనం అంగన్వాడీలకు, ఇవ్వాలి కనీస వేతనం.
దున్నపోతు మీద వర్షం కురిచినట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, మీరు పాదయాత్రల సమయంలో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోమని అడుగుతా ఉన్నాం. మీరు ఆ రోజున చెప్పారు, నేను ఇచ్చిన మాట తప్పను మడమ తిప్పను అని చెప్పారు. మడమ తిప్పి నలభై రోజుల నుంచి మాట తప్పి తిప్పుతా ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా సరే మీ మాట నిలబెట్టుకోండి ముఖ్యమంత్రి గారు అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. పదకొండు డిమాండ్స్ నెరవేర్చామని తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు. మీరు పదకొండు సమస్యలు పరిష్కరించడం కాదు, కావాలని తప్పుడు ప్రచారం నిర్వహిస్తా ఉన్నారు. ఏదైతే వేతనం పెంచమని మేము ప్రధాన డిమాండ్ ఒకటో డిమాండ్ పెట్టాము, వేతనాన్ని పెంచిన తర్వాత ఏదైనా మాట్లాడమని మేము చెప్తా ఉన్నాం. మీరు పెంచింది ఎంత? రిటైర్మెంట్ బెనిఫిట్స్ హెల్పర్కి ఇరవై వేలు మాత్రమే పెంచారు. ఇరవై వేలు నుంచి మరో ఇరవై వేలు, వర్కర్కి యాభై నుంచి మరో యాభై వేలు, కోట్ల రూపాయలు మా మీద కుమ్మబరిచినట్టుగా మీరు తప్పుడు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు తెలంగాణలో కన్నా ఎక్కువ వేతనాలు పెంచుతారని మీరు మాకు హామీ ఇచ్చారు. మీ హామీని మీరు నిలబెట్టుకోండి. తెలంగాణతో కనీసం సమాన వేతనాలైనా పెంచి సమీరించజేయండి. లేదా ఈ ఉద్యమం రేపటి నుంచి ఇవాళ రాస్తా రోకోలకి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లు రోడ్డు మీదకి వచ్చాం. రేపటి నుంచి మీ సచివాలయాల దగ్గరకు రాబోతా ఉన్నాం. మీరు కాసుకోండి ముఖ్యమంత్రి గారు. మీరు ఏదైతే అంబేద్కర్ గారు సాక్షిగా నిన్న ప్రకటన చేశారు, ఎస్సీ ఎస్టీ బీసీలంతా మా వెనకాల ఉన్నారని మీరు చెప్తా ఉన్నారు. అదే అంబేద్కర్ గారి సాక్షిగా అదే రాజ్యాంగ స్ఫూర్తితో రేపు బెజవాడ నగరంలో లక్ష మంది అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లు రాబోతా ఉన్నారు. అక్కడే కూర్చుంటాం, అక్కడే మీతో తేల్చుకుంటామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.